హాయ్ హలో అండి, welcome to PVS fashion. ఈరోజు మీకు ప్యాంట్ కటింగ్ చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. ఇది డ్రెస్ మీద ప్యాంట్ అండి. ఆల్రెడీ టాప్ కటింగ్ మీకు చూపించాను కదా, ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. ఒక 2 ఇంచ్ కింద మనం ఫోల్డ్ చేసుకునేదానికి ఇలా 2 ఇంచ్ మనం డ్రా చేసుకోవాలండి ఒక లైన్ అనేది. ఇది కింద కాల్ దగ్గర పట్టీకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు నేను ప్యాంటుతోనే మెజర్మెంట్ చూపిస్తున్నానండి. తెలియని వాళ్ళు ఇలా ఈజీగా మెజర్మెంట్ చేసుకొని కటింగ్ అనేది నేర్చుకోవచ్చండి. చూడండి, ఇలా ప్యాంటు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా సైజ్ చూసుకొని, చూసారు కదా ఫ్రెండ్స్, ఖర్చుకి కొంచెం ఎక్స్ట్రాగా మనం మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పొడవండి. మనం ఇలా టేప్తో అయినా కొలుసుకొని పొడవు అనేది మనం తీసుకోవచ్చు. 29 ఉందండి. కొంచెం ఒక 2 ఇంచ్ పొడవు పెంచమన్నారు. 29 అంటే నేను 31 పెడుతున్నానండి. చూడండి, 31కి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ గీసేసుకున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాలు దగ్గర పట్టీకి, ఇది వచ్చేసి నడుము దగ్గర స్ట్రైట్గా లైన్ అయితే కొట్టేసుకొని ఇక్కడ నుంచి మనం పిస్తా లెంత్ తీసుకోవాలండి. చిన్న పాప కాబట్టి 9 సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈజీగా ప్యాంట్ కటింగు చేసేసుకోవచ్చండి. ఇది కొంచెం చిన్న పాపది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ప్యాంట్ కటింగ్ నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నేర్చుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు యూజ్ అవుతుంది. చాలా సింపుల్ ప్యాంట్ కటింగ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి పైన బెల్ట్ లెంత్ ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది నడుం బెల్ట్ తీసుకోవాలి. ఇందులో మనకి నడుం బెల్ట్ అనేది ఎంత అవసరమో అంతే తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఎంత ఉందో అంతే తీసుకోవాలండి. 5 ఉంది, మనం 7 తీసుకోవాలండి. ఎందుకంటే పైన బెల్ట్ రావాలి కదా థ్రెడ్ వేసుకునేదానికి, అందుకోసం 7 ఖర్చుతోటి కలిపి 8 తీసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. 1 ఇంచు పైన పట్టీకి, కింద హాఫ్ ఇంచు ఖర్చుకి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ ఇంచు ఖర్చుకి పైన బెల్ట్కి ఒక 1.5 ఇంచ్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది. అలాగే ఈ లెంత్ కూడా మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి, నడుము సైజుని బట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఖర్చుకు సరిపోద్ది కరెక్ట్గా. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ప్యాంట్ కటింగ్ చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.